ఎన్నికల్లో ప్రజలను మోసం చేయడానికి గులకరాయి డ్రామాకు తెరలేపిన జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర తెలుగు మహిళ అధికార ప్రతినిధి యార్లగడ్డ సుచిత్ర అన్నారు. ఈ సందర్భంగా యార్లగడ్డ సుచిత్ర మాట్లాడారు. జగన్ రెడ్డి రాజకీయ జీవితం మొత్తం డ్రామాలు, నాటకాలని అన్నారు. 2014 ఎన్నికల్లో తండ్రి శవాన్ని అడ్డుపెట్టుకుని సంతకాల సేకరణ చేసి ముఖ్యమంత్రిని చేయమని కాంగ్రెస్ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులతో శవ రాజకీయం చేశాడు. 2019 ఎన్నికల్లో కోడికత్తి డ్రామా ఆడాడని, సొంత పార్టీ కార్యకర్తలతో చేయి మీద పొడిపించుకొని నా మీద హత్యాయత్నం జరిగిందని కుట్రపూరితంగా డ్రామా ఆడి సానుభూతి పొంది అది చాలక సొంత బాబాయ్ వివేకానందరెడ్డి హత్య చేయించి తెలుగుదేశం పార్టీపై బురద చల్లి నారాసుర రక్త చరిత్రాన్ని సాక్షి పేపర్లో వేయించి ప్రజల్ని నమ్మించాడని అన్నారు. తెలుగుదేశం పార్టీపై, చంద్రబాబుపై అబద్దాల ప్రచారం చేసి 2019 ఎన్నికల్లో ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడని తెలిపారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు బాబాయ్ హత్యపై సిబిఐ విచారణ చేయించమని డిమాండ్ చేసి అధికారంలోకి రాగానే సిబిఐ విచారణ వద్దన్నాడని, కోడికత్తి శ్రీనుకి 5 సంవత్సరాలు గడుస్తున్న బెయిల్ రాలేదని, ఒక దళితుడి శ్రీనుకి బెయిల్ రావడానికి ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి కోర్టుకు వెళ్లటానికి కూడా ఇష్టపడటం లేదని తెలిపారు. పోలీస్ వ్యవస్థ, అధికారులు మీ చేతిలో ఉంటే ముఖ్యమంత్రిపై దాడి జరిగితే వ్యవస్థ ఏం చేస్తుందని ప్రశ్నించారు. 100కి 100 పాళ్లు ఎన్నికల్లో భాగంగా సానుభూతి పొందటానికి జగన్ రెడ్డి ఆడిన గులకరాయి డ్రామాని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం జీవితం అంతా కూడా నాటకాల మయం, డ్రామాల మయం. 2014 ఎలక్షన్స్ ముందేమో వాళ్ళ తండ్రి చావును అడ్డం పెట్టుకున్నాడు. వాళ్ళ తండ్రి చావును అడ్డం పెట్టుకుని మా తండ్రి చనిపోయాడు, నన్ను ఎలాగైనా సీఎం చేయండి, సీఎం చేయండి అని చెప్పేసి ఒక శవ రాజకీయం చేశాడు. ఆయన చనిపోయినప్పుడు శవం దొరకకుండానే ఎమ్మెల్యేలందరూ సంతకాలు తీసుకుని నన్ను సీఎం చేయండి, సీఎం చేయండి అని చెప్పి ఒకటే సోనియా గాంధీ దగ్గర మనుషుల్ని పంపించాడనమాట. ఆ తర్వాత 2019 2014లో ఓడిపోయాడు. ఎవరు ఈయన మాట నమ్మలా. 2019 ఎలక్షన్స్ ముందు తన సొంత బాబాయిని చంపించేశాడు. అంతకుముందు కోడికత్తి డ్రామా ఆడాడు. ఒక చిన్న కోడికత్తి గాయం చేతికైంది అని చెప్పి దానికి గాను ఒక 9 కుట్లు 12 కుట్లు వేయించుకుని, ఇక్కడ పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, ఇక్కడ వ్యవస్థ మీద నాకు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదని హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ హాస్పిటల్లో డాక్టర్స్తో కుట్లు వేయించుకుని అదొక పెద్ద డ్రామా ఆడాడు. అదొక పెద్ద నాటకానికి తెరతీశాడు. ఆ తర్వాత అది వర్కౌట్ అవ్వట్లేదే అని చెప్పేసి సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపించాడు. సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపించి ఆ నేరాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద నెట్టి ఆ నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఇష్టం వచ్చేట్టుగా మాట్లాడి ఒక పెద్ద నాటకానికి తెరతీశాడు. తెరతీసి ఒక సానుభూతి అనమాట, మా బాబాయిని చంపేశారు, మా బాబాయిని చంపేశారని చెప్పి ఒక సానుభూతి లేపి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఈ రకంగా అన్ని డ్రామాలు ఆడి అప్పుడు అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చాక ఆ బాబాయ్ హత్య కేసు పక్కన పెట్టేశాడు. బాబాయిని ఎవరు చంపారో తన పక్కనే పెట్టుకున్నాడు. అవినాష్ రెడ్డిని పక్కనే పెట్టుకుని తిప్పుతున్నాడు. తనతో పాటు తిప్పుతా మొన్న ఎంపీ టికెట్ కూడా ఇచ్చాడు అవినాష్ రెడ్డికి. అంటే హంతకుడు తనతో పాటే పెట్టుకుని తన ఇంట్లో పెట్టుకుని ఆ ఆ నేరాన్ని మళ్ళా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టాలని చూశాడు. ఆ రకంగా లబ్ధి పొందాడు. అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆ రకంగా లబ్ధి పొంది అధికారంలోకి వచ్చాడు. సరే, ఇప్పుడు అధికారంలోకి వచ్చాకని ఏమన్నా ప్రజలకు చేశాడంటే ప్రజలకు చేసింది శూన్యం. ప్రజలకు ఏమీ పరిపాలన సజావుగా సాగనివ్వలేదు, ఏ మాత్రం ప్రజలకి సుపరిపాలన అందించలేదు. అర్థమైపోయింది, ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈయనేదో ఒక్క అవకాశం అన్నాడు, ఆ రోజు బాబాయిని చంపేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేశాడు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే మేము అవకాశం ఇచ్చాము. కానీ ఏ మాత్రం కూడా పరిపాలన మీద అవగాహన లేని వ్యక్తి, ఏ మాత్రం ప్రజలను పట్టించుకునే వ్యక్తి, ఏమాత్రం రాష్ట్ర ప్రయోజనాల్ని పట్టించుకునే వ్యక్తిని ముఖ్యమంత్రిని చేశావే అని చెప్పేసి ప్రజలందరూ కూడా, ప్రజలందరిలో అసంతృప్తి పెరిగిపోయింది. ఆ అసంతృప్తి పెరిగిపోవడం చూశాడు. తన బస్సు యాత్రలన్నీ చూశాడు. బస్సు యాత్రలన్నీ తుస్సు యాత్రల కింద అయిపోయినాయి. ఎక్కడా కూడా ప్రజలు రావట్ల బయటికి. ఒక్క పక్కన చంద్రబాబు